హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? శ్రీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి అందరికీ కూడాను. అయితే ఇంకిక్కడ ఉగాది ముందు రోజున నేను ఏడు శనివారాల పూజలో నాలుగో శనివారం పూజ అనేది చేసుకున్నాను కదండి. ఆ చేసిన తర్వాత సాయంత్రం అయితే ఇంకిక్కడ నేను మార్కెట్ నుంచి తెచ్చిన, పువ్వుల షాప్ నుంచి తెచ్చిన పూజ సామాన్లు అలాగే పువ్వులు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నా. అలాగే తెచ్చిన పువ్వులతో ఇక్కడ తోరణాలు, అంటే ఇంటి గుమ్మానికి తోరణాలు అనేవి అలంకరించడానికి కొంచెం ఇలాగా కుట్టేస్తున్నాను. అంటే పువ్వుల దండ నేను ఎప్పుడు కూడాను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి, బయటనైతే తీసుకోను. కానీ ఇక్కడ ఏంటంటే తోరణాలు మనకి పురికాసు అంటారు కదా, వేరే తాడు అనేది ఉంటుంది, కొబ్బరి తాడులాగా. ఆ తాడుకి కట్టేసి అమ్ముతున్నారన్నమాట. కొంచెం రీజనబుల్గా ఉంది ప్రైజు, అలాగే కొంచెం చవకగా ఉంది అని తీసుకున్నాను. రెండు తోరణాలు తీసుకుంటే అక్కడ ఏమో అక్కడ ఏమైందంటే ఇంకా మో చివర్లో మొదల్లో కూడాను మనకి సపోర్ట్ లేకుండా, అంటే తోరణం కట్టడానికి వీలు లేకుండా వాళ్ళు ఏంటంటే ఓన్లీ మనకి అమ్మడానికి వాళ్ళకి వీలుగా ఉండేలాగా వాళ్ళు కుట్టేసి అమ్ముతున్నారన్నమాట. అయితే ఇంకెక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ తోరణాలు తీసుకెళ్ళిపోయి మళ్ళీ ఎలా ఉన్నది అలాగా మీరు దారంతో కుట్టేసుకోండి, ఇంకా అలా అయితే మీకు సరిపోతుంది అన్నారు. అందుకని చెప్పేసి ఇంకెలాగా తోరణాలు తీసేసుకొని ఇలాగా మామూలుగా ముందున గుమ్మానికి ఇలాగా అలాగే గేట్కి మిగిలిన బంతి పువ్వులతో ఇలా తోరణాలు అయితే కట్టేశాను. నేను ఎప్పుడూ కూడాను లూజ్ పువ్వులు తీసుకొని తోరణాలు కట్టడం, లేదంటే దేవుడి పటాలకి దండలు కట్టడం లాంటివి చేస్తూ ఉంటాను, కుట్టడం లాంటివి. దానికోసం పెద్ద సూదులు అలాగే పువ్వుల దండలు కుట్టడానికి వీలుగా ఉండే దారం అనేది నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా రెడీగా పెట్టుకుని ఉంచుకుంటూ ఉంటాను. ఇలాంటి పండుగలు పూజల టైంలో మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే మన ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్లు, అంటే పువ్వుల చెట్లు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, అప్పటికప్పుడు తెంపుకొని ఆకులు తెంపేసి పువ్వుల దండలాగా మనమే గుచ్చుకొని దేవుడి పటాలకు కానీ ఏదైనా గుళ్ళకి వెళ్ళేటప్పుడు విగ్రహాలకు వేయడానికి కానీ మనకి వేయడానికి బాగుంటుంది. అలాగే ఇలాగా తోరణాలు కుట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఎప్పుడు నేను రెడీగా ఉంచుతాను అనమాట. అయితే ఇంకెక్కడ తోరణాలన్నీ అయిపోయిన తర్వాత పూజ గది క్లీన్ చేసేసాను. పూజ గది అంటే ముందు రోజు అంతకు ముందే నేను క్లీన్గా పెట్టేసుకున్నాను. ఎందుకంటే శని ముందు రోజు శనివారం వచ్చింది కదా, ఏడు నాలుగో వారం చేశాను కాబట్టి ఆల్రెడీ క్లీన్గానే ఉంది. కానీ ఏంటంటే మిగతా అంటే ఆ రోజు పూజ చేసిన ప్రమిదలు లాంటివి, పిండి ప్రమిదలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీయాలి కాబట్టి అవన్నీ కూడా తీసేసాను. తీసేసి ఇంకా వన్ బై వన్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇలాగ స్టెప్స్ కానీ అలాగే పేడ తెచ్చి కల్లాపు కూడా వేసేసానండి. మామూలుగా పేడ దొరకకపోతే మాత్రం కొంచెం నీటిలో పసుపు, జవారి పౌడర్ అలాగే పచ్చకర్పూరం వేసి కల్లాపు వేస్తానమాట. అలా అయితే మనకి కొంచెం అంటే బ్యాడ్ స్మెల్ రాకుండా కొంచెం దోమలు లాంటివి రాకుండా ఉంటుంది. అలాగే నేల కూడా మనకి చక్కగా నీట్గా కనిపిస్తుంది. మీకు చెప్పినట్టుగా ముందుగా నేను ముందు రోజు పూజ చేసిన ప్రసాదాలు కానీ ఇలాగా పిండి ప్రమిదలు అన్నీ కూడాను నేను ఈ బకెట్లో వేసేస్తున్నానండి. ఈ బకెట్ ఏంటంటే మాకు ఇక్కడ ఆవులకి కుడిత పెడతారు కదండి, ఆ కుడిత బకెట్ మాట. ఇంక ఇక్కడ మా ఇంటి దగ్గర మేము సపరేట్గా పెట్టుకున్నాము. ఈ బకెట్లో ఆకు ఆకులు, తమలపాకులు, అరటిపళ్ళు, పిండి ప్రమిదలు ఇవన్నీ ఆవు తినవలసిన వస్తువులే కాబట్టి, ప్రసాదాలే కాబట్టి అన్నీ కూడా అందులో వేసేసి ఇంకా ఇలా మూత అయితే పెట్టేసాను అనమాట. ఇంకా అందులో మనం మిగతా గింజలు అంటే అన్నం వార్చిన గంజి కానీ అలాగే మిగతా ఉంటాయి కదా, అందులో ఆవుకి తినవలసినవి అందులో అలా వేసేస్తూ ఉంటాను. అలాగే ఇంక ఇక్కడ మొక్కలకి నేను తొలి అలాగే ఇక్కడ అంటే తులసి మాల నేను తుల తులసి దళంతో స్వామివారికి అయితే నిన్న పూజ చేసుకున్నాను కదండి. పూజ అలాగే పటాలకి పెట్టిన పువ్వులు కూడా తీసేసి ఇంకా అవి బయట పడేయకుండా ఇంకా మొక్కలకైతే వేసేసానండి. మొక్కలకు వేస్తే గెత్తంలా కూడా మనకి యూజ్ అవుతుంది అన్నమాట. కానీ అంటే ఇంకెక్కడో చెత్తల్లో పడేయకుండా మొక్కలకు వేస్తే బలం కూడాను. అందుకని చెప్పేసి పూజ పువ్వులు కానీ అలాగే తులసి తులసి దళాలు కానీ అన్నీ కూడా వేస్తాను. అలాగే నేను ఎప్పుడూ కూడాను చిట్టు వినాయ అంటే చిన్న పసుపుతో చేసిన వినాయకుడిని ఎప్పుడూ కూడాను నేను బయట పడేనండి. ఆ తండ్రిని ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత సాయంత్రము మరుసటి రోజు ఉదయము స్నానం చేసేసి ఇంకా ఆ వినాయకుడిని తీసేసి ఏదైనా నీటిలో వేసేసి కరిగించేసి మొక్కలకి వేసేస్తాను. లేదు అనుకుంటే తులసి కోటకి ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ తులసి కోట మొదల్లో పెట్టేస్తాను అనమాట. పెట్టేసి వాటర్ వేస్తే నెమ్మదిగా కరిగిపోయి ఇంకా మొదల వరకు పసుపు నీళ్ళు అనేవి చేరుకుంటాయి. దీనివల్ల మొక్కకి బలం కూడాను, అలాగే విఘ్నేశ్వరుని మనం చక్కగా మొక్కల్లో వాటర్లో వేసి నిమజ్జనం చేసినట్టు కూడా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు కూడాను ముందు రోజు పూజ చేసిన పువ్వులు కానీ ప్రసాదాన్ని కానీ ఇలా ఉంటే వేస్తాను. అయితే ఇప్పుడు ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి ఆవులున్న ఆవులు ఉండే వాళ్ళు ఏంటంటే వచ్చి కుడితి తీసుకువెళ్తున్నారు కాబట్టి అందులో అన్నీ వేసేస్తున్నాను. ఇంకా మనం సపరేట్గా ఎక్కడికి వెళ్ళి ఆవుకు తినిపించే వీలు లేకుండా ఇంతకుముందు అయితే ఏం చేసేదాన్ని అంటే ఇలాంటి పూజలు కానీ వ్రతాలు కానీ చేసేటప్పుడు ముందు రోజు ప్రసాదాలు కానీ ఇవన్నీ ఏం చేసేదాన్ని అంటే ఇవన్నీ కూడాను ఒక ప్యాకింగ్ లాగా చేసేసి అందులో కొంచెం మళ్ళీ బెల్లం వేసేదాన్ని. ఆల్రెడీ బెల్లం అందులోనే ఉంటుంది, మళ్ళీ ఇంకొంచెం బెల్లం వేసి ఇక్కడ గోశాల అనేది మనకి అడివరం దగ్గర సింహాచలం దగ్గరికి సంబంధించిన గోశాల అయితే ఉందండి. అక్కడైతే నేను తీసుకెళ్ళి తినిపించడం, లేదు అనుకుంటే పిల్లలకి ఇస్తే పిల్లలు మనకి దారంట వెళ్ళిపోయే ఆవులు బోళ్ళు కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ ఆవులు కానీ ఉంటే తినిపించండి అమ్మా అంటే పిల్లలు కూడా వెళ్ళి తినిపించేస్తూ ఉండేవారు అన్నమాట. ఇంకెక్కడ ఉగాది పచ్చడికి సంబంధించిన ప్రసాదం అయితే తయారు చేసేస్తున్నానండి. పూజ అంతా అంటే ద్వీపం అంతా కూడా అయిపోయింది. ఇంటికి దీప దూపాలతో అన్నీ కూడాను రెడీ చేసి పెట్టేశాను. అయితే ఇంకా దీపాలు పెట్టేసిన తర్వాత పూజ కొంచెం అయిన తర్వాత ఇంకా ప్రసాదం పెట్టాలి కాబట్టి ఇంకా ప్రసాదానికి ఇక్కడ నేను ముందుగా చింతపండు నానబెట్టుకొని ఆ పులుపు అనేది ఈ వెండి పా ఈ పాత్రలో అయితే వేసేస్తున్నాను, ప్రసాదం గిన్నెలోని. ఈ ప్రసాదం గిన్నెలో ఇలా వేసేసుకొని తర్వాత బెల్లం తురుము వేస్తున్నానండి. నేను ఒక బాక్స్లోకి ఎప్పుడు కూడాను ప్రసాదాల కోసం సపరేట్గా బెల్లం తురుము అనేది రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పటికప్పుడు పానకాలు కానీ లేదనుకుంటే ఏదైనా స్వామివారికి ప్రసాదం అంటే చలివిడి ప్రసాదం కానీ, దే ద్వీప ప్రమిదలు అంటే పిండి ప్రమిదలు కానీ ఇలా తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడాను తురుము అనేది బెల్లం తురుము ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో నేను ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. అప్పటికప్పుడు మనకి పూజ టైంలో, వ్రతాల టైంలో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అయితే ఇంక ఇక్కడ పులుపు బెల్లం వేసేసిన తర్వాత అరటిపళ్ళు, కొబ్బరి ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలు ఇవన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం వేరుశనగ కూడా వేస్తున్నానండి. అది వేస్తే ఇంకా బాగా టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా వేసేసి మొత్తం కూడా కలిపేసుకున్నాను. చాలా బాగుంటుందండి. అలాగే మనకి ముఖ్యమైన పదార్థం ఏంటంటే వేప పువ్వు. వేప పువ్వు కూడా బాగా కడిగేసి ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పువ్వు అయితే అలాగా వేసేస్తానండి. ఇంకా అంతా కూడా కలిపేసుకుంటున్నా స్పూన్తో. ఇదైతే చాలా బాగా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. నేను ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తాను. కొబ్బరి ముక్కలు అనేవి ఒక్కొక్కసారి చిన్న చిన్న ముక్కల్లాగా వేస్తూ ఉంటాను. లేదు అనుకుంటే మనం చిన్న మిక్సీ జార్లో మనం కొబ్బరికాయ కొబ్బరికాయలు ముక్కలు వేసేసి గ్రైండ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకొని కొంచెం తురుములాగా లేదంటే పచ్చ దగ్గరికి పేస్ట్ లాగా చేసుకొని వేసుకున్నా సరే బాగానే ఉంటుంది. అలా అయినా వేసుకోవచ్చు. లేదనుకుంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నా మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు కూడా ఉగాది పచ్చడి నేను ఈ విధంగా తయారు చేసుకుంటాను అనమాట. అయితే ఇంక ఇక్కడ నేను నిన్న మార్నింగే పెడదాం అనుకున్నా, ఉగాది రోజే వీడియో పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. కొంచెం హడావిడి అంటే ఇంట్లో కొంచెం పనులు ఎక్కువ అవడం వల్ల నేను పెట్టలేకపోయాను. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే పెట్టేస్తున్నా వీడియో. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంక ఇక్కడ ఉగాది పచ్చడి అనేది తయారైపోయింది. ఇంకెక్కడ మీకు ఏంటంటే ఉగాది పచ్చడి నేను తయారు చేసి దేవుడి మూల అయితే పెట్టేస్తున్నా. నేను దేవు ఎప్పుడు కూడాను ఉగాది రోజును పసుపు కొమ్ములు అలాగే బెల్లం చింత కొత్త చింతపండు కొనేసి నేను టైం ప్రకారంగా అది కూడా కొనేసి ఇక్కడ దేవుడి మూల అయితే సమర్ పెట్టేస్తానండి. అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఈ సంవత్సరం కూడా అలాగే పెట్టేశాను. కాకపోతే ఇక్కడ కొంచెం మాకు షాప్స్ కొంచెం దూరంగా ఉండడం వల్ల ఏంటంటే ముందుగా పూజ అంతా అయిపోయి పచ్చడంతా పెట్టేసిన తర్వాత టైం టైం ప్రకారంగా చూసుకొని వెళ్ళి ఆ మూడు కూడా కొని తెచ్చి అవి కూడా పెట్టేశాను అనమాట. అదైతే మరి ఆ వీడియో నేను పెట్టలేదు మీకు. ఇది పెట్టేసిన కాసేపటికి టైం ప్రకారంగా వెళ్ళి ఇంకా పసుపు కొమ్ములు అలాగే కొత్త చింతపండు బెల్లం కూడా పెట్టాము. అది మాకు ఫస్ట్ నుంచి కూడా సెంటిమెంట్ మాట. ఆ విధంగా ఈ విధంగా అయితే మేము ఎప్పటికప్పుడు ఉగాది అనేది మేము సింపుల్గా చేసుకుంటూ ఉంటాము.